జయ శ్రీమన్నారాయణ. ఈరోజు 258వ రోజు పారాయణలో భాగంగా శ్రీ విష్ణు పురాణే సవ్యాఖ్యానే పంచమాంసే ఏకత్రింశోధ్యాయః పారిజాతవృక్షేణ సహ ద్వారకా ప్రవేశ. శ్రీ పరాశర ఉవాచ. శ్రీ పరాశరులు పలికిరి. సంస్తుతో భగవానిత్తం దేవరాజేన కేశవః ప్రహస్య భావగంభీరం ఉవాచేంద్రం ద్విజోత్తమా. బ్రాహ్మణోత్తమ, దేవరాజైన ఇంద్రునిచే స్తుతించబడిన కేశవుడు భావగంభీరముగా నవ్వి ఇంద్రునితో ఇట్లు పలికెను. విష్ణుచిత్తీయ వ్యాఖ్య సంస్తుత ఇతి భావగంభీరం సూచితార్థగహనం. విష్ణుచిత్తీయ వ్యాఖ్యకు అనువాదం. సంస్తుత అని భావగంభీరం సూచించబడిన రహస్యార్థము కలదిగా. శ్రీకృష్ణ ఉవాచ. శ్రీకృష్ణుడు పలికెను. దేవరాజో భవానింద్రో వయం మర్త్యా జగత్పతే క్షంతవ్యం భవతైవేదం అపరాధం కృతం మమ. నీవు దేవరాజువైన ఇంద్రుడవు జగత్పతి, మేము మానవులము. నేను చేసిన అపరాధమును నీవే క్షమించవలెను. విష్ణుచిత్తీయ వ్యాఖ్య దేవరాజ ఇతి అపరాధకృతం కృతాపరాధమిత్యర్థః. విష్ణుచిత్తీయ వ్యాఖ్యకు అనువాదము. దేవరాజ అని అపరాధకృతం చేసిన అపరాధమును. పారిజాతతరుశ్చాయం నియతాముచితాస్పదం గృహీతోయం మయా శక్రసత్యావచన కారణాత్. ఇంద్ర, ఈ పారిజాత వృక్షమును కూడా తీసుకొనుము, తగిన చోటునే ఉండనిమ్ము. సత్యభామావచన కారణమున నేను తీసుకుంటుని. వజ్రం చేదం గృహాణత్వం యదత్ర ప్రహితం త్వయా తవైవేతత్ప్రహరణం శక్రవైరి విదారణం. నీవు నా పైకి పంపిన ఈ వజ్రాయుధమును నీవే తీసుకొనుము. ఇంద్ర, శత్రువులను చీల్చు ఈ వజ్రాయుధము నీదే. విష్ణుచిత్తీయ వ్యాఖ్య వజ్రం చేతి తైవైవ యోగ్యమితి శేషః. విష్ణుచిత్తీయ వ్యాఖ్యకు అనువాదం. వజ్రం చ అని తనైవ నీకే యోగ్యము అని అర్థము. ఇంద్ర ఉవాచ. ఇంద్రుడు పలికెను. విమోహయసి మామీ సమర్థ్యో హమితి కిం వదన్ జానీమస్త్వాం భగవతో నతు సూక్ష్మవిదో వయం. నేను మానవుడను అని ఏదో చెప్పుచూ నన్ను మోహింపచేయుచున్నావు. తమ ఈ రూపము తెలియను కాని సూక్ష్మరూపమును తెలియము. విష్ణు చిత్తీయ వ్యాఖ్యా విమోహయసీతి నైవ సూక్ష్మవిదః సూక్ష్మరూపం న విద్మః. విష్ణుచిత్తి వ్యాఖ్యకు అనువాదం. విమోహయసి అని నైవ సూక్ష్మవిదః సూక్ష్మరూపమును తెలియము. యోసి సోసి జగత్రాణ ప్రవృత్తో నాద సంస్థితః జగతశల్య నిష్కర్షం కరోష్య సురసూదన. నీవెవరవో అతనివే జగత్తును రక్షించు ప్రవృత్తిలో ఉన్నావు. రాక్షస సంహారక జగత్తు యొక్క శల్యమును తొలగించుచున్నావు. విష్ణుచిత్తీయ వ్యాఖ్యాయ ఇతి శల్య నిష్కర్షకం కంటకోద్ధారం. విష్ణుచిత్తీయ వ్యాఖ్యకు అనువాదం. యా అని శల్య నిష్కర్షం అనగా కంటకోద్ధారమును. నీయతాం పారిజాతోయం కృష్ణద్వారవతీం పురీం మర్త్యలోకే త్వయా త్యక్తే నాయం సంస్థాస్యతే భువి. కృష్ణ, పారిజాతమును ద్వారకాపురికి తీసుకుని పొమ్ము. నీవు మనుష్యలోకమును విడిచిన తరువాత ఈ పారిజాతము భూమిపై ఉండదు. దేవదేవ జగన్నాథ కృష్ణో విష్ణు మహాభుజ శంఖచక్రగదాపాణి క్షమస్వైతత్ వ్యతిక్రమం. దేవదేవ జగన్నాథ కృష్ణ విష్ణు మహాభుజ శంఖచక్రగదాహస్త నా ఈ అపరాధమును క్షమించుము. శ్రీ పరాశరవువాచ. శ్రీ పరాశరులు పలికిరి. తదేత్యుక్త్వా చ దేవేంద్రం ఆజగామభువం హరిః ప్రసక్తైః సిద్ధగంధర్వైః స్తూయమానః సురర్షిభిః. అంతటా శ్రీహరి అట్లే అని పలికి భూమిపైకి వచ్చెను. అనుసరించు సిద్ధగంధర్వుల చేత దేవర్షులచే స్తుతించబడుచూ వచ్చెను. విష్ణుచిత్తీయ వ్యాఖ్యా తదేతి ప్రసక్తైరనుబద్ధైః. విష్ణుచిత్తీయ వ్యాఖ్యకు అనువాదం. తథా అని ప్రసక్తైః అనుసరించి వచ్చుచున్న. తతఃశంఖము పద్మాయ ద్వారకోపరి సంస్థితః హర్షముత్పాదయామాస ద్వారకావాసినం ద్విజ. ద్వారకా నగరము పైన ఉండి శంఖమును పూరించి ద్వారకాపురవాసులకు సంతోషమును కలిగించెను. జై శ్రీమన్నారాయణ.